బడుగు జాస్తి వాడాం యాక్చువల్లీ. తెంకు మనం లాస్ట్లో యూజ్ చేసాం యాక్చువల్లీ. దాని తర్వాత ఈ డివైడెన్సీ నేను చేయలేదు. అన్ని ఇప్పుడు ఒక ఆస్థానంలో తెంకు వాళ్ళు ఆర్టిస్టు ఉన్నారు, బడుగు వాడు ఆర్టిస్టు ఉన్నారు. నేను యక్షగానక చూశాను అంతే. దాని తర్వాత భాగవతిగానే చెప్తారు, ఎవరు సింగర్ చేస్తారో దాన్ని భాగవతులు అని చెప్తారు. So that we have used both. తెంకు కూడా వాడాము, బడుగు కూడా వాడాము.
NTR Neel ఈ సినిమా కోసం ట్యూన్స్ ఏమైనా రెడీ చేశారా?
ఇది సార్, అది జరుగుతుంది సార్, కంపోజింగ్ జరుగుతుంది.
ఎలా ఉండబోతుంది?
<laughs> అది సో జరుగుతుంది, మనం చూద్దాం.
All the best.
Thank you, thank you sir.
Ravi గారు, Karunada చక్రవర్తి శివరాజ్ కుమార్ గారు ఒక క్యారెక్టర్ చేసినట్టున్నారు.
Yes sir.
ఆయన ఎలా రావడం జరిగింది ఈ ప్రాజెక్ట్లో? ఆయన క్యారెక్టర్ ఏంటి?
సో మనం ఫస్ట్ షెడ్యూల్ షూట్ అయిన తర్వాత నేను శివన్న గారు యాక్చువల్లీ వెళ్ళాను. So just I represented my ఏమైంది షూట్ చూసా ఆయనకి, I have showed him. దాని తర్వాత అది చూసిన తర్వాత నేను అడిగాను యాక్చువల్లీ, సో ఇలాంటి ఆర్ట్ వర్క్ బయట రావాలంటే work we need one strong person. So మీరు ఒక గెస్ట్ అపిరెన్స్ లాగా ఒక క్యారెక్టర్ని చేస్తారని. So he loved that showreel and Geethamma గారు, దాని తర్వాత శివన్న both agreed. And sudden he came to shoot. అది ఆ షూట్ అన్నీ మనం హ్యాపీగా చేసాం యాక్చువల్లీ. దాని తర్వాత మీరు చూసండి, యక్షగాన ఆర్టిస్ట్ లాగే ప్రాపర్గా he has manage. And దాని తర్వాత రెస్పాన్సిబిలిటీ అని అది ఎలా చేయాలి అదన్నీ he learned and he did it.
Ravi గారు, ఇలాంటి మూవీస్కి సీజీఐ వర్క్ అంటే చాలా ఉంటుంది.
Thanks.
సో దాని మీద ఎంతవరకు ఫోకస్ చేశారు?
ఇది మనం మన చేతిలో ఎంత అవుతుందో, సో ఎక్స్ట్రీమ్ లెవెల్ మన చేతిలో లేదు. సో స్టోరీని ఏం చెప్తారు, జస్టిఫికేషన్ చేసేదానికి ఎంత అవుతుందో సో అంతవరకు మనం చేసాం యాక్చువల్లీ. ఓవర్ విఎఫ్ఎక్స్ మన చేతిలో అంత శక్తి లేదు. So but I have confidence, నేను కాన్ఫిడెంట్గా ఏం చేస్తాను, మ్యూజిక్ you can't imagine. ఎందుకంటే మోడర్న్ లేకుండా మన రీజనల్ సౌండ్ ఇంత బాగుందని ఏం థియేటర్ వైబ్రేషన్ వస్తుందో అది అన్నీ మన రూరల్ ఇన్స్ట్రుమెంట్ యక్షగానంలో మద్లే and chende, these two instrument having all frequencies, అదన్నీ మనం రికార్డ్ చేసుకొని I have given to my US team and they are processed it. అది విన్నిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే మనం <laughs> ఏదో చేస్తామని. సో అంత every state having that rural sound, ఏం చెప్తారు, రా సౌండ్స్ అన్నీ మన రూరల్లో ఉంది. సో అదన్నీ you can't imagine, అంత సౌండ్ అన్నీ సూపర్గా ఉంది.
ప్రొడ్యూసర్ గారు.
సార్, ఇప్పుడు వీరచంద్రహాస అనేది కల్చరల్ ఎలిమెంట్స్ చూపించారు.
అవునండి.
సరే, ఎంత ప్రొడ్యూసర్ చూసుకున్నా సరే కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటేనే ఇప్పుడు జనాలు చూస్తున్నారు.
అవునండి
సో ఈ మూవీ ద్వారా మీకు ఎంతవరకు సక్సెస్ అయింది? I mean 100 days అయింది కదా, సో ఎంతవరకు సక్సెస్ జర్నీ అయింది మీకు?
సార్, అది కన్నడలో 100 days success.
I mean తెలుగులో కూడా రావాలి కదా.
నేను
ఇప్పుడు ఇక్కడైతే మనకి నేటివిటీ లేదు, ఇది వేరే నేటివిటీ. సో ఇక్కడ వరకు ఎంత మీకు ప్రొడక్షన్ వర్క్ వాల్యూస్ కాబట్టి అక్కడ ఖర్చు పెట్టిన దానికి ఎంత మేజర్గా అయ్యింది ఇక్కడ?
సార్, కల్చర్ అన్నది త్రూఅవుట్ ఇండియా ఎక్కడో అక్కడ కనెక్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు యక్షగాన్ కూడా not only belong to Karnataka, ఆంధ్రాలో కూడా సమ్ పార్ట్స్ తెలుసు. అలాగే అక్కడ సక్సెస్ అయింది. బిఫోర్ కాంతారా మనం ఎంత కాంతారా మీరు సినిమా చూసే ఉంటారు, అది కూడా ఒక రీజనల్ లాంగ్వేజ్, రీజనల్కి సంబంధించిన విషయం. దాన్ని చూసి మనోళ్ళు ఇచ్చేశారు. ఇది కూడా యక్షగానానికి సంబంధించిన విషయం. పిక్చర్ మీరు చూస్తే you can attract, no doubt. ఆ కాన్ఫిడెన్స్ తోటి సినిమా చూసిన తర్వాత చేశాను. రవి బస్రూర్ గారు నేను 1 week discuss చేసిన తర్వాత తెలుగులోకి తీసుకొచ్చాం.
It's a commercial ఆర్ట్ అంటే మనం యాక్చువల్లీ ఆర్ట్గా చేయలేదు. సో కమర్షియల్ ఎలిమెంట్, నేను చేసిన అన్ని మూవీ కమర్షియల్సే. సో ఆ కమర్షియల్ యాంగిల్ పెట్టుకొని యక్షగానంలో కమర్షియల్ ఉంది. That story itself it's a commercial story. ఒక జీరో నుంచి హీరో ఎలా అవుతాడు, ఆయన డెడికేషన్ ఎంత ఉంటుంది, సో అదన్నీ కమర్షియల్గా ఉంది, there is no doubt.
Okay sir, Ravi గారు సార్, ఇప్పుడు మీ మ్యూజిక్ డైరెక్టర్గా ఒక ట్రెమెండస్ సక్సెస్ ట్రాక్ ఉంది మీకు. సో కేజీఎఫ్ కానివ్వండి, సలార్ కానివ్వండి. సో ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ నుంచి డైరెక్టర్ అవ్వడానికి ఒక కరెక్ట్ ఆఫ్ స్టోరీ ఉంటుంది, అంటే పల్స్ ఉండాలి ఖచ్చితంగా ఈ స్టోరీ అనేది ఆడియన్స్కి వెళ్ళాలని. సో ఈ ప్యాటర్న్ చూస్తున్నప్పుడు కొన్ని ఒక నాకు మూవీ గుర్తొచ్చింది, ఉత్తమ్ విలన్లో కమల్ హాసన్ గారు కూడా ట్రై చేశారు పార్ట్ అనేది.
అది కథకళి, కేరళ స్టైల్.
సో అంటే అది ఆ సక్సెస్ అంత అవ్వలేదు ఆ మూవీ. సో ఆ రిజంబులెన్స్ ఏమైనా ఉందా? ఆ జాగ్రత్తలు తీసుకున్నారు, అట్లా కాకూడదు మా మూవీ కొంచెం బెటర్గా ఉండాలి.
అది మూవీలో they have used that story. ఇది కంప్లీట్గా యక్షగానం అంటే యక్షగానం. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్కి యక్షగానానికి అలా ఏమీ షిఫ్ట్ లేదు, బ్యాక్ స్టోరీ ఏం లేదు. దాని తర్వాత కమర్షియల్ ఎలిమెంట్ కానీ story is the main. Actually ఆ స్టోరీయే కమర్షియల్గా ఉంది. దాని తర్వాత మనం so I came from the commercial angle only. ఇండస్ట్రీకి వచ్చేది ఫ్రమ్ ఉగ్రం నా ఫస్ట్ మూవీ. అప్పుడు నుంచి ఉగ్రం టైంలో నా ఫస్ట్ మూవీ రిలీజ్ అయింది, సో గర్గర్ మండల అని. దాని తర్వాత కేజీఎఫ్ వచ్చింది, దాని సెకండ్ మూవీ రిలీజ్ అయింది, నేనే హీరో చేశాను యాక్చువల్లీ, బిలిండర్ అని.
ఓకే.
సో దాని తర్వాత థర్డ్ మూవీ వచ్చింది గిరిమిటన్, next we are going to release in Telugu.